ఏలినాటి శని, శని దోషాలు అనగా జాతకంలో శని జన్మలో ఉన్న, నీచలో ఉన్న, అలాగే అష్టమంలో ఉన్న, అర్ధాష్టమంలో ఉన్న, శని దశ నడుస్తున్నా కూడా ఈ దోషాలు తొలగడానికి ప్రదోషకాలంలో పరమేశ్వర పూజ అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల జీవితంలో ఎలాంటి సమస్య రాదు. ప్రతి నెల ప్రదోషకాలంలో ఈ పరమేశ్వర పూజ చేయండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మానవ జీవితమే చాలా దుర్భరమైంది. ఈ జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. అందరికీ కూడా జాతకంలో మూడు ఆరు పదకొండు స్థానంలో శని భగవానుడు శుభ ఫలితాలను ఇస్తాడు. మిగతా తొమ్మిది స్థానాల లోపల ఈ శని సంచారం వల్ల ఏదో ఒక రకమైన ఇబ్బంది ఏర్పడుతూనే ఉంటుంది ప్రతి మనిషి జీవితంలోనూ. ఈ దో ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, శని అనుగ్రహం కలగాలన్నా, శని భగవాను యొక్క అనుగ్రహం కలగాలన్నా, అలాగే శని దోషాల నుంచి బయటపడాలన్నా కూడా పరమేశ్వరుడిని పాద పాదాలు పట్టుకుంటే మనకు అన్ని రకాల కష్టాల నుంచి బయటపడతాము. ముఖ్యంగా దీని కొరకు పూజలు, జపాలు, అర్చనలు భగవంతుడికి భక్తుడికి మధ్య ఒక పత్ర లాంటివి. పరమాత్మను పట్టుకొని వేలు పట్టుకొని మరీ సాధకుడు చెంతకు తీసుకొస్తాయి. అందులోని ప్రదోష వేళలో జరిపే ఆరాధన మరింత శీఘ్రంగా పరమేశ్వరుడి కటాక్షాన్ని ప్రసాదింపజేస్తుంది. పరమేశ్వరుడు అనగానే ఒక అతనే కాదు, అతని పక్కన పార్వతీమాత కూడా ఉంటుంది. ఈ ఇద్దరు శివపార్వతులను పూజకు అనువైన కాలమే ప్రదోషకాలం. భక్తుల్లో చాలామంది ప్రదోషకాలంలో పూజ చేయాలా, ఉదయమే చేయకూడదా అనే అనుమానం కలుగుతూ ఉంటుంది. పూర్వం ఆస్తిక జనులకు అలాంటి సందేహం కలిగినప్పుడు ప్రదోషకాల వ్రతాన్ని గురించి ఋషులు శాస్త్రాల్లో వివరించారు. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తుంటాడట. ఈ అర్ధనారీశ్వర రూప పూజ ధ్యానం వల్ల ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ ఒకేసారి పూజ చేసే అవకాశం మనకు దక్కుతుంది. కాబట్టి ప్రదోషకాల సమయంలోనే కైలాసంలో శివుడు నటరాజమూర్తిగా తాండవం చేస్తుంటాడని సమస్త దేవతలు వచ్చి ఆ సభలో ఉండి అన్ని ఈయన నాట్యాన్ని వీక్షిస్తుంటారట అని పురాణ గాథలు వివరిస్తున్నాయి. అందుకే ప్రదోషకాల పూజకు అంత ప్రాధాన్యత ఉంది. ప్రతి మాసంలోనూ ఎప్పుడైతే సాయంకాలంలో అనగా త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు మహాశివరాత్రిగా కూడా జరుపుకుంటుంటారు. ప్రదోషకాల పూజ, ప్రదోష వ్రతము అని తరచుగా మనకు శాస్త్రాల్లో వినబడుతూ ఉంటుంది. అంటే రాత్రి అంటే ప్రదోషం, అంటే రాత్రి ప్రారంభ కాలాన్ని ప్రదోషం అని అంటారు. దీనికి ఒక లెక్క ఉంది. ఆ లెక్క ఏంటంటే సూర్యాస్తమ సూర్యాస్తమయ కాలానికి పరిగణలోకి తీసుకొని ప్రదోష కాలాన్ని నిర్ణయం చేస్తుంటారు. సూర్యాస్తమయం నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా నిర్ణయిస్తారు. ఇది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అన్ని చోట్ల సూర్యోదయ సూర్యాస్తమాలు ఒకే సమయానికి జరగవు కదా. కనుక ప్రదోషకాలాన్ని సులభంగా గుర్తించేందుకు ఏ ప్రాంతం వారైనా తమ తమ ప్రాంతాల్లో సూర్యుడు అస్తమించే సమయానికి ఇరవై నాలుగు నిమిషాలు కలుపుకొని తర్వాత రెండు గంటలు ఉంటే ఆ సమయం అంతా కూడా ప్రదోషకాలంగా నిర్ణయించుకోవచ్చు. దాన్నే ప్రదోషకాలంగా గుర్తించవచ్చు. ఇంకాస్త జాగ్రత్త పడేవారు సాయంకా సాయంకాలం నాలుగున్నర గంటల నుంచి ఆరు గంటల సమయం దాకా స్థూలంగా ప్రదోషకాలంగా కూడా మనం తీసుకోవచ్చు. ప్రదోషకాలం ఐదు రకాలుగా ఉంటుంది. నిత్య ప్రదోషము, పక్ష ప్రదోషము, మాస ప్రదోషము, మహాప్రదోషము, ప్రళయ ప్రదోషము. ఇది సమస్త దోషాలను పాపాలను పోగొట్టుకునేందుకు అనువైన సమయం. జాతకంలో దోషాలున్న, వివాహ దోషాలున్న తొలగించుకునేందుకు, సంతానం సర్పదోషాలున్న సంతానం కలగకపోయినా ఆర్థిక వృద్ధిని సాధించేందుకు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి, శత్రుబాధలు పడుతున్న వారికి తగిన కాలంగాను దీన్ని భావిస్తారు. శని ప్రదోషం అంటే శనివారం నాడు ప్రదోషకాలంలో అనగా ఈ నాలుగున్నర నుంచి ఆరు సమయంలో ఉండే కాలాన్ని శివారాధన చేస్తారు. శనిదోషం పోవాలంటే, ఏలినాటి శని దోషాలు పోవాలన్నా శివార్చన చేయాలన్నది శాస్త్రాల్లో, జ్యోతిష్యంలో చెప్పబడింది. ఆ అర్చనకు తగిన సమయమే ప్రదోషకాలం. క్షీరసాగర మథనం సమయంలో ఈ పూజ జరిగిందని పురాణాలు పేర్కొంటున్నాయి. సాగర మథనంలో హలాహలం పుట్టిందట. శివుడు ఆ విషాన్ని స్వీకరించి లోకాలను రక్షించాడని శని ప్రదోష సమయంలోనే ఈ ప్రదోష కాలంలో దేవతలంతా శివుడి దగ్గరకు వచ్చి అర్చన చేస్తుంటారు. అందుకే ఆ సమయంలో రుద్రదేవుడికి అభిషేకాలు చేయడం వల్ల అధిక ఫలం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ప్రదోషకాల పూజలు విద్యాబుద్ధులను, తెలివితేటలను పెంచుతాయని విశ్వాసం. ఇందుకు కారణం శివుడి ముందుండే నందీశ్వరుడి అనుగ్రహమే. శివదర్శనానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుని దర్శనం జరుగుతూ ఉంటుంది. నందీశ్వరుడు అసమాన మేధావి. నాలుగు వేదాలను, సమస్త కళలను అవగతం చేసుకున్నాడు. పరమేశ్వరుడు కూడా తరచూ నందీశ్వరుడితో శాస్త్ర చర్చలు జరుపుతూ ఉంటాడట. ప్రదోషకాల పూజల వ్రతాల వల్ల నందీశ్వర అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇకపోతే ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపించడం ద్వారా చేతిలో లిక్విడ్ క్యాష్ అనేది ఎప్పుడూ లేకుండా ఇబ్బంది పడేవారికి ఆ బాధలు తొలగుతాయి. ఎప్పుడూ చేతిలో లిక్విడ్ క్యాష్ తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఎవరైతే జపం చేసుకుంటారో, అది ముఖ్యంగా సాయంకాలంలో జపం చేస్తే ప్రదోషకాలంలో ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ప్రదోషకాలం అనేది తిథి వారాలను బట్టి కూడా మారుతూ ఉంటుంది. త్రయోదశి ఆదివారం నాడు కలిసి వస్తే దాన్ని రవి త్రయో ప్రదోష కాలం అంటారు. అలాగే త్రయోదశి సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమ ప్రదోష వారం అంటారు. మంగళవారంతో త్రయోదశి కలిసి వస్తే భౌమ ప్రదోషమని, బుధవారంతో కలిసి వస్తే బుధ ప్రదోషమని, గురువారంతో కలిసి వస్తే గురు ప్రదోషమని, శుక్రవారంతో కలిసి వస్తే శుక్ర ప్రదోషమని, శనివారంతో కలిసి వస్తే శని ప్రదోషమని ఇలా కూడా వ్యవహరిస్తారు. ప్రతి మాసంలోనూ శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి త్రయోదశి వస్తూ ఉంటుంది. ఈ రెండు త్రయోదశులు వచ్చే ప్రదోషాలు శివపూజకు అనువైనవి. ముఖ్యంగా సాయంకాలం త్రయోదశి ఉన్న రోజులు అన్నమాట ఇవి. సాధారణంగా ప్రతిరోజు ప్రదోషకాలంలో శివార్చన పుణ్యప్రదం. దానికి అదనంగా త్రయోదశులతో కలిసి వచ్చే ప్రదోషం మరింత పుణ్యఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా జాతక దోషాల నుంచి బయటపడాలంటే, అలా మృత్యుభయాల నుంచి బయటపడాలన్నా, శత్రు దోషాల నుంచి, శత్రు బాధల నుంచి బయటపడాలన్నా కూడా ఈ ప్రదోషకాలంలో శివ శివార్చన అధిక శుభఫలితాలు ఇస్తూ మోక్ష మోక్షాన్ని కూడా ఇది మంచి మార్గాన్ని చూపిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.